హలో అండి, welcome back to our channel. ఈరోజు స్టోరీ అందాల రాక్షసి ఎపిసోడ్ 6. ఇక స్టోరీలోకి వెళ్తే, హాల్లోకి బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం వచ్చిన ప్రణవికి డైనింగ్ టేబుల్ మీద దియాను కూర్చోబెట్టి ఇడ్లీ పెడుతున్న అశ్రితను చూసి ఎక్కడ లేని కోపం చిరాకు వచ్చేస్తాయి. ఆ కోపంతోనే ఆవేశంగా వెళ్ళి దియా చేయి పట్టుకుని, ఏయ్ బుద్ధి లేదా నీకు, దాని చేత్తో ఎందుకు తింటున్నావు అంటూ దియాని కోపంగా చూస్తూ అడుగుతున్న తనని చూసి దియా భయపడిపోయి రాగం అందుకుంటుంది. అది చూసిన అశ్రిత దియాను దగ్గరికి తీసుకుని గుండెలకి హద్దుకొని, అరెరే నా బంగారు తల్లి కదా, అలా ఏడవకూడదు నాన్న, చూడు మమ్మీ ఇక్కడే ఉంది, ఎక్కడికి వెళ్ళలేదు, అలా ఏడవకమ్మా అంటూ వెన్ను నిమురుతూ దియాతో కష్టంగా ఏడుపు మానిపించి లక్ష్మి అని దియాని చూసుకుని లక్ష్మిని పిలుస్తుంది. అశ్రిత అరుపు విన్న లక్ష్మి 2 నిమిషాలు అశ్రిత ముందు నిల్చుకొని, చెప్పండి మేడం, ఎందుకు పిలిచారు అంటూ వినయంగా అడుగుతుంది. ఏడ్చి ఏడ్చి నిద్రపోతున్న దియాను లక్ష్మి చేతుల్లో పెడుతూ, డిస్టర్బ్ అవ్వకుండా తన రూమ్లో పడుకోబెట్టు, నేను వచ్చే వరకు నువ్వు అక్కడే ఉండు అని సీరియస్గా చెప్పడంతో లక్ష్మి సరే అని దియాను జాగ్రత్తగా ఎత్తుకొని లిఫ్ట్లో సెకండ్ ఫ్లోర్లో ఉన్న దియా రూమ్కి తీసుకుని వెళ్తుంది. లక్ష్మి దియాని ఎత్తుకుని వెళ్ళగానే అశ్రిత ప్రణవి వైపు కోపంగా చూస్తూ, అసలేంటి నీ ప్రాబ్లం? మార్నింగ్ విష్ చేస్తే పొగరుగా బిహేవ్ చేసావు, అందరూ హాల్లో ఉంటే నువ్వు మాత్రం కోపంగా వెళ్ళిపోయావు. ఇప్పుడు నేను దియాకి తినిపిస్తూ ఉంటే దియా మీద కోపడుతున్నావు, ఏంటిదంతా? నీకు నాతో ఏదైనా ప్రాబ్లం ఉంటే స్ట్రైట్గా చెప్పు, అంతేగాని నా మీద కోపాన్ని ఆ పసిపిల్ల మీద ఎందుకు చూపిస్తున్నావు? స్ట్రైట్గానే చెప్తున్నాను విను, నా ప్రాబ్లం నువ్వే, నాకు నువ్వు నచ్చలేదు, దియాకి డిస్టెన్స్ మెయింటైన్ చెయ్యి, అది నీకే మంచిది. నువ్వేదో ఈ ఇంటి ప్రిన్సెస్ లాగా ఫీల్ అవ్వకు, నువ్వు ఎలా వచ్చావో అలాగే ఇంట్లో నుండి బయటకు పంపించేస్తాను, అనవసరంగా నా బావ మీద నువ్వు హోప్స్ పెట్టుకోకు అని పొగరుగా చెప్తున్న ప్రణవిని చూసిన అశ్రిత ఒక్కసారిగా గట్టిగా నవ్వుతుంది. ఏయ్, నేను ఇక్కడ ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే ఎందుకలా నవ్వుతున్నావు అని అశ్రిత వైపు విసుగ్గా చూస్తుంది. హా, మరి నవ్వక ఏం చేయమంటావు? నువ్వు నాతో ఇలా అన్నావని ఒక్క మాట నేను ఆయుష్ గారికి చెప్పాననుకో, నువ్వు ఈ మహల్లోనే కాదు ఈ హైదరాబాద్లోనే లేకుండా చేస్తాడు. అయినా నన్ను ఇక్కడి నుండి బయటకు వెళ్ళమని చెప్పడానికి who are you? ఇది నా ప్యాలెస్, నా మొగుడి ప్యాలెస్, ఇక్కడ ఉండే రైట్స్ నాకు మాత్రమే ఉంది. కొద్ది రోజులాగు, పెళ్లి చేసుకుని నువ్వే వెళ్తావు ఇక్కడ నుండి. అయినా నీకు నేనేం అన్యాయం చేశాను? నా మీద ఇంత ద్వేషము, ఇంత ద్వేషాన్ని ఎందుకు పెంచుకుంటున్నావు? నిన్ను చూడటమే ఇదే ఫస్ట్ టైం. ద్రోహం కాదు, చాలా అన్యాయం చేశావు. నా సొంతం అనుకుంది నాకు కాకుండా పోయింది, అందుకు కారణం నువ్వే. That's why I hate you. మా బావ సపోర్ట్ చూసి రెచ్చిపోకు. మా బావ చేత్తోనే బయటకు నెట్టించకపోతే నా పేరు ప్రణవీనే కాదు. విత్ ఇన్ 1 మంత్లో నువ్వు ఈ ప్యాలెస్ వదిలి పారిపోయేలా చేస్తాను.
నీకేమైనా పిచ్చా? అసలు ఏం మాట్లాడుతున్నావు? నీ సొంతం అనుకుంది నేను దూరం చేయడం ఏంటి? కొంచెం అర్థమయ్యేలా చెప్పు. హో, నీకు నిజంగా అర్థం కావడం లేదా? అయితే క్లియర్గా చెప్తాను విను. నేను ప్రేమించిన నా బావ నాకు కాకుండా పోయాడు. అందుకు కారణం నువ్వే. నీ వల్లే బావ నన్ను పెళ్లి చేసుకోలేదు అని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. వాట్? ఆయుష్ గారిని ప్రణవి love చేస్తుందా అని ఏడుస్తూ వెళ్తున్న ప్రణవి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. మరి ఆయుష్ గారు తనని ప్రేమిస్తున్న ప్రణవిని కాదని నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? తను దియాను సరిగ్గా చూసుకోదనా? లేక మరేమైనా కారణం ఉందా? అలా అయితే నేను కూడా దియాని చూసుకోననే కదా చెప్పాను. ప్రణవి love చేస్తున్న విషయం అసలు ఆయుష్ గారికి తెలుసా తెలీదా? తెలిస్తే ఎందుకు రిజెక్ట్ చేశారు? తను కూడా నాలానే అందంగా ఉంటుంది, బాగా చదువుకొనుంది, ఒకే ఫ్యామిలీ కూడా. అయినా తనని కాదని తన తమ్ముడితో ఎంగేజ్మెంట్ అయిన నన్ను బలవంతంగా marriage చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని ఆలోచిస్తున్న అశ్రితకు ఒక కన్నింగ్ ఐడియా రావడంతో, ఎస్, ఆ బీస్ట్ని ఈ మెంటల్ దాన్ని ఇద్దరిని కలిపేస్తే నేను హ్యాపీగా ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు అని తన ఐడియాకి తనే మురిసిపోతూ దియా గుర్తుకు రాగానే ఈ విషయం గురించి ఆ మెంటల్ పాపతో మాట్లాడి ఎలాగోలా సెట్ చెయ్యాలి అని నవ్వుకుంటూ దియా రూమ్లోకి వెళ్తుంది. అశ్రిత దియా రూమ్లోకి వెళ్ళేసరికి దియా బెడ్ మీద నిద్రపోతూ కనిపించడంతో, హుష్, thank God, దియా ఇంకా లేవలేదు అని ఊపిరి పీల్చుకొని, లక్ష్మి నువ్వు వెళ్ళు, నీ వర్క్ చూసుకో, నేను పాప దగ్గర ఉంటాను అని బెడ్ మీద దియా పక్కనే కూర్చుంటుంది. ఓకే మేడం అని వెళ్తూ, పాప లేచాక ఈ టాబ్లెట్స్ వేయడం మాత్రం మర్చిపోకండి మేడం అని వినయంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏం టాబ్లెట్స్ ఇవి అని తన చేతిలో ఉన్న టాబ్లెట్స్ వైపు చూస్తూ, maybe cold and cough tablets అయి ఉంటాయి అని ఆ టాబ్లెట్స్ వైపు కూడా సరిగ్గా చూడకుండా పక్కన పెట్టేసి, అవును ఇందాక నేను ప్రణవితో ఈ ఇంటితో ఆయుష్ గారితో అనుబంధం ఉన్నట్టు ఎందుకలా మాట్లాడాను? ఆ బీస్ట్ని నా భర్త అని ఎందుకన్నాను? నాకు ఆ బీస్ట్ అంటేనే ఇష్టం లేదు, అలాంటిది తనను నా హస్బెండ్ అని ఎందుకన్నాను అని తల పట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది. రూమ్లోకి వెళ్ళిన నిషాన్ ఆఫీస్కి టైం అవ్వడంతో ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే తన మొబైల్ రింగ్ అవ్వడంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న ఆయుష్ గారి పిక్ చూసి, అన్నయ్య ఈ టైంలో నాకు కాల్ చేస్తున్నాడు ఎందుకు? అన్నయ్య ఆఫీస్కి వెళ్తే ఎవరికి టచ్లో ఉండడు కదా, ఈవినింగ్ వరకు ఎవరికి కాల్స్ కూడా చెయ్యడు కదా, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూనే కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నయ్య అంటూ మెల్లగా నోరు విప్పుతాడు. Come to my office in 10 minutes అని సింపుల్ లైన్ చెప్పేసి కాల్ కట్ చేసిన ఆయుష్ని చూసి ఎందుకు నన్ను అక్కడికి రమ్మంటున్నాడు అని ఫాస్ట్గా ఆయుష్ ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. ఆయుష్కి టైమింగ్ ఫంక్షువాలిటీ అంటే చాలా ఎక్కువ. చెప్పిన పని విత్ ఇన్ టైంలో చెయ్యకపోతే తను అస్సలు ఊరుకోడు. ఆ టైంలో తన కోపాన్ని భరించడం ఎవ్వరి వల్ల కాదు. తనిచ్చే పనిష్మెంట్ని ఫేస్ చేయడం కంటే టైంకి వెళ్ళడం బెటర్ అని స్పీడ్ లిమిట్ దాటేసి ఆయుష్ చెప్పిన టైంకి తన ఆఫీస్లో ఉంటాడు.
ఆయుష్ ఆఫీస్లోకి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ లిఫ్ట్లో ఆయుష్ క్యాబిన్ ఉన్న ఫ్లోర్లోకి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి, ఎక్స్క్యూజ్ మీ అన్నయ్య, can I come in అంటూ డోర్ ఓపెన్ చేసి వినయంగా నిల్చుకుని అడుగుతున్న నిషాన్ వైపు తన చిరుత కళ్ళతో చూస్తూ కమిన్ అంటూ బేస్ వాయిస్తో చెప్తున్న ఆయుష్ని చూసి భయంగానే తన క్యాబిన్లోకి అడుగు పెడతాడు. Close the door. What? ఏమంటున్నావు అన్నయ్య అంటూ ఆయుష్ అన్నది తను విన్నది ఒకటేనా అన్న డౌట్తో మరోసారి అడుగుతాడు. I said close the door, is it clear అంటూ తన వైపే సూటిగా చూస్తున్న ఆయుష్ని చూసి హా ఓకే అన్నయ్య అంటూ డోర్ క్లోజ్ చేసి ఆయుష్ ముందు నిల్చుకొని, నన్ను సడన్గా ఎప్పుడూ లేనిది ఇలా ఆఫీస్కి రమ్మని చెప్పావు అన్నయ్య, నాతో ఏమైనా పనుందా? యా, రేపు నువ్వు వైజాగ్ వెళ్తున్నావు ఇక్కడ నుండి, అక్కడున్న మన బ్రాంచ్ని చూసుకుంటున్నావు, ఇక్కడున్న ఆఫీస్ని నేను చూసుకోగలను, నీ ఫ్లైట్ టికెట్స్ అన్నీ కన్ఫర్మ్ అయిపోయాయి, ఇది చెప్పడానికే పిలిచాను. అన్నయ్య నేను వైజాగ్ వెళ్ళడం ఏంటి, అది కూడా ఇంత సడన్గా? అక్కడ బ్రాంచ్ బానే ఉంది కదా అన్నయ్య, నేను వెళ్ళడం ఎందుకు అంటూ అయోమయంగా అడుగుతాడు. ఆయుష్ పైకి లేచి, you are right, అది బానే ఉంది, బట్ నీ బ్రెయిన్ సరిగ్గా లేదు, అందుకే నిన్ను అక్కడికి పంపిస్తున్నాను, నువ్వు అక్కడికి వెళ్ళాలి, వెళ్తున్నావు కూడా, ఇది ఫైనల్, గెట్ రెడీ. అన్నయ్య నేనేం చేశాను, నన్ను ఇంత అర్జెంట్గా వైజాగ్ పంపిస్తున్నావు? ప్లీజ్ అన్నయ్య నేను వెళ్ళను, ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయి, అవన్నీ మిడిల్లో వదిలేసి ఎలా వెళ్ళాలి? వర్క్స్ పెండింగ్ ఉంది, ఆఫీస్లోనా లేక ఆషీతోనా అని గంభీరంగా వినిపిస్తున్న ఆయుష్ వాయిస్కి వణుకుతున్న గొంతుతో, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నాకు ఆషీతో ఏం వర్క్ ఉంటుంది అన్న నెక్స్ట్ మినిట్ నిషాన్ బుగ్గవాచి పెదవి చిట్లి రక్తం కారుతుంది. టేబుల్ మీద పడ్డ నిషాన్ను జుట్టు పట్టుకుని పైకి లేపి తన మొహంలో మొహం పెట్టి చూస్తూ, ఆషీ కాదు వదిన, మరోసారి తనని పేరుతో పిలిచావో అదే నీకు లాస్ట్ మినిట్ అవుతుంది అని పళ్ళు బిగబెట్టి సీరియస్గా చూస్తూ, నా రూమ్లో నేను లేనప్పుడు ఆషి ఒక్కటే ఉన్నప్పుడు ఎందుకు వచ్చావు అని అడుగుతున్న ఆయుష్ వైపు భయంగా గుటకలు మింగుతూ చూస్తూ ఉంటాడు. నేను నా రూమ్లో లేనప్పుడు ఆషి ఒక్కటే ఉన్నప్పుడు ఎందుకు వచ్చావు అని సీరియస్గా చూస్తూ అడుగుతున్న ఆయుష్ వైపు గుటకలు మింగుతూ చూస్తున్న నిషాన్ వైపు చూస్తూ, నిన్నే అడుగుతుంది, చెప్పు ఎందుకు వచ్చావు అని రెట్టించి అడుగుతున్న ఆయుష్ గొంతులోని కోపానికి భయపడుతూ, అన్నయ్య అది నేను నీ రూమ్కి వెళ్ళలేదు, నా రూమ్లోనే ఉన్నాను అని వణుకుతున్న గొంతుతో చెప్పి తల వంచుకుంటాడు. ఆయుష్ కోపంగా నిషాన్ గొంతు పట్టుకుని నొక్కుతూ, don't try to lies to me, నేను రూమ్లోకి రాగానే కనిపెట్టాను నువ్వు నా రూమ్లోనే ఉన్నావని, కానీ ఎందుకు బయటపడలేదో తెలుసా? ఆషీ కోసం. తను మా ముందు దోషిగా నిల్చుకోవడం నాకు ఏ మాత్రం ఇష్టం లేదు, అందుకే నువ్వు నా రూమ్లో ఉన్నావని తెలిసినా తెలియనట్టే నటించా. ఇప్పుడు చెప్పు, ఆషీతో ఏం చెప్పాలని నా రూమ్లోకి వచ్చావు అంటూ తన పట్టును మరింత గట్టిగా బిగిస్తాడు.
అన్నయ్య ప్లీజ్ ఊపిరి ఆడడం లేదు అంటూ మాటలు కష్టంగా వణుకుతూ భారంగా ఊపిరి పీల్చుకుంటున్న నిషాన్ వైపు ఓసారి చూసి తన చేతిని విసుగ్గా వెనక్కి తీసుకొని గట్టిగా కళ్ళు మూసుకుని తనకి వచ్చే కోపాన్ని ఆవేశాన్ని పంటి బిగువున ఆపుకుంటూ గట్టిగా ఊపిరి వదిలి కళ్ళు తెరుస్తాడు. నిషాన్ ఎర్రగా మారిన ఆయుష్ కళ్ళ వైపు భయంగా చూస్తూ ఉంటాడు. చూడు నిషాన్, నువ్వింకా ఆషి మీద ప్రేమ చంపుకోలేదని నాకు తెలుసు. నువ్వు ఆషిని ప్రేయస్గా చూసినా, తనకు మర్యాద ఇవ్వకుండా మాట్లాడినా, నేను లేనప్పుడు నా రూంలోకి వెళ్ళినా అదే నీకు లాస్ట్ మినిట్ అవుతుంది. ఆషికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విషయం గురించి తెలియకూడదు. ఈ రహస్యం మన మధ్యనే ఉండాలి. కాదని తనకి చెప్పావో నాలో ఉన్న రాక్షసుణ్ణి మొదట నీకే చూపించాల్సి ఉంటుంది. నువ్వు కొద్ది రోజులు ఆషికి దూరంగా ఉండడమే అందరికీ మంచిది. ఇక నువ్వు ఏమీ మాట్లాడకుండా వైజాగ్కి స్టార్ట్ అవ్వు. నిషాన్ ఆయుష్ని గట్టిగా హత్తుకొని అలాగే అన్నయ్య వెళ్తాను అని కన్నీళ్లు తుడుచుకుంటూ, నువ్వు నన్ను కొట్టినా సరే I always love you అన్నయ్య, ఎప్పటికీ నువ్వు నా హీరోవే, నీకోసం నా ప్రేమనే కాదు ప్రాణం ఇవ్వమన్నా ఇస్తాను అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుండి డోర్ ఓపెన్ చేసుకుని వెళ్ళిపోతాడు. నిషాన్ని చూసి సైడ్ స్మైల్ ఇస్తూ తన సీట్లో కూర్చున్న ఆయుష్కి తన పర్సనల్ అసిస్టెంట్ అయిన మున్నా నుండి కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేసి హలో మున్నా చెప్పు అంటూ తన సీట్లో కూర్చొని సిస్టమ్ ఆన్ చేస్తూ అంటాడు. హలో సార్, మీరు చెప్పినట్టే మేడం ఫ్యామిలీ గురించి తెలుసుకున్నాను. మేడం ఫాదర్ ప్రజెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. మేడం మదర్ అండ్ సిస్టర్ కూడా అక్కడే ఉంటున్నారు. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారా? ప్రాబ్లం ఏంటి? ఎక్కడ అడ్మిట్ అయ్యారు అంటూ కీబోర్డ్ మీద పరిగెడుతున్న తన వేళ్లను ఆపి సీరియస్గా అడుగుతాడు. సార్, మీరు marriage అయ్యాక మేడం పేరెంట్స్ను వాళ్ళ రిలేటివ్స్ మాటలు అనడంతో స్ట్రెస్ తట్టుకోలేక మేడం ఫాదర్ అన్కాన్షియస్ అయి పడిపోవడంతో హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడంతో ఆయనకి పెరాలిసిస్ వచ్చిందని కన్ఫర్మ్ చేశారు. ప్రజెంట్ ఆయన కండిషన్ క్రిటికల్గానే ఉందంట. ఆయన అంతటా ఆయన ఏమీ తినలేరు, మాట్లాడలేరు. సో ఇంకొన్ని రోజులు హాస్పిటల్లోనే ఉండాలని డాక్టర్స్ చెప్పారు. ఓకే, నాకు డే టు డే అప్డేట్స్ ఇస్తూ ఉండు. అలాగే ఇంతకుముందు నేను చెప్పింది గుర్తుంది కదా? Yes sir, I will do it. Good అంటూ కాల్ కట్ చేసి సీరియస్గా వర్క్ చేస్తూ ఈవినింగ్ వరకు ఇంకేం ఆలోచనలు లేకుండా పూర్తి కాన్సన్ట్రేషన్ వర్క్ మీదే పెడతాడు. ఈవినింగ్ అవ్వడంతో దియా ఆశ్రిత తన కోసం వెయిట్ చేస్తూ ఉంటారని తనకున్న అపాయింట్మెంట్స్ అన్ని క్యాన్సిల్ చేసుకుని ఇంటికి స్టార్ట్ అవుతాడు. ఛీ, వెధవ జీవితం. ఈ బీచ్ని పెళ్లి చేసుకోవడం కంటే మా ఏరియాలో ఉండే రౌడీ షీటర్ని చేసుకోనున్నా నేను హ్యాపీగా ఉండేదాన్ని. పైగా వాడికి నేనంటే ఇష్టం, నన్ను బాగా చూసుకొని ఉండేవాడు. ఈ బీస్ట్ ఉన్నాడు ఎందుకు? అన్నిటికీ స్కూల్లో ప్రిన్సిపల్ లాగా రిస్ట్రిక్షన్స్ పెడుతుంటాడు. ఏం marriage అయితే జీన్స్ వేసుకోకూడదా ఏంటి? చా అంటూ విసుక్కుంటూనే శారీ కట్టుకుని రెడీ అవుతూ ఉంటుంది.
లైట్గా మేకప్ వేసుకుంటూ అన్ని పద్ధతిగా ఉండాలి అంటాడు. నాకేమైనా పెళ్ళై 10 సంవత్సరాలు అయిందా? నలుగురు పిల్లలు ఏమైనా ఉన్నారా ఏంటి? డైలీ సారీస్ కట్టుకోవాలంటే ఎలా? పైగా మొహంలో బింది విత్ కుంకుమ కంపల్సరీ అంట. చా అని ఆయుష్ని తిట్టుకుంటూనే రెడీ అవుతూ ఉంటుంది. అవును, ఈ బీస్ట్ ఎలాగో బయటికి తీసుకెళ్తా అన్నారు కదా, ఆ ప్రణవిని కూడా రమ్మని చెప్తే ఎలా ఉంటుంది? ఎస్, వీళ్ళిద్దరినీ ఒక్కటి చేయడానికి ఇప్పటి నుండి నా ట్రయల్స్ అన్ని నేను వెయ్యాలి అని మిర్రర్లో తన రూపాన్ని చూసుకుంటూ, వావషి ఎంత ముద్దుగున్నావో తెలుసా, మిస్ ఇండియా అవ్వాల్సిన దానివి అనవసరంగా మిస్ అయ్యి ఈ బీస్ట్కి మిస్సెస్ అయ్యావు. అయినా ఏం పర్లేదులే, ఈ బీస్ట్ నుండి ఎలాగోలా తప్పించుకుని అమ్మా నాన్న చెల్లిని తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోతే అదే నాకు పెద్ద ట్రోఫీతో సమానం. ముందు ఆ క్యాండిడేట్తో మాట్లాడాలి, మళ్ళీ ఆ బీస్ట్ వచ్చేస్తాడేమో అంటూ ఫాస్ట్గా తన రూమ్ నుండి బయటకు వస్తున్న ఆశ్రిత అప్పుడే రూమ్లోకి వస్తున్న ఆయుష్ని చూసి అనుకోకుండా డాష్ ఇచ్చి వెనక్కి పడబోతుంది. పడబోతున్న అశ్రితను చూసి ఫాస్ట్గా రియాక్ట్ అవుతూ అశ్రిత నడుము చుట్టూ చేతులు వేసి పట్టుకొని అశ్రిత కళ్ళల్లోకి చూస్తాడు. వెచ్చతనంగా ఉన్న తన నడుముకి డైరెక్ట్గా టచ్ అవుతున్న ఆయుష్ చేతి స్పర్శకి అశ్రిత కళ్ళు పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. ఏంటి ఇలానే బాగుందా అంటూ తన మొహం మీద గాలి ఊది అల్లరిగా కన్ను కొట్టిన ఆయుష్ని చూసి కంగారుగా ఆయుష్ నుండి దూరం జరిగి నిల్చుకుని తన కొంగుని చేతివేళ్లతో తిప్పుతూ సారీ ఆయుష్ గారు చూసుకోలేదు అంటూ చిన్నగా చెప్తుంది. కళ్ళు మూసుకొని కాదు తెరిచి చూస్తూ నడిస్తే ఎదురుగా ఎవరొస్తున్నారు ఏంటి అని తెలుస్తుంది. అయినా అంత ఫాస్ట్గా ఎక్కడికి వెళ్తున్నావు అంటూ అశ్రిత నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుంటూ అశ్రిత భుజం మీద తన పెదాలుంచి లో వాయిస్లో అడుగుతాడు. ఆయుష్ అలా చేయగానే అశ్రిత ఆయుష్ని వెనక్కి నెట్టాలని చూస్తుంది. కానీ ఆయుష్ బలం ముందు తన బలం సరిపోక ఆయుష్ గారు ప్లీజ్ వదలండి, ఎవరైనా చూస్తే బాగోదు అంటూ విసుగ్గా తన వంకే చూస్తూ చెప్తుంది. నా పెళ్ళాన్ని నేను ముట్టుకుంటే ఎందుకు బాగోదు? నా పెళ్ళాం నా ఇష్టం, అవసరమైతే ముద్దులు కూడా పెడతాను అంటూ అశ్రిత మెడ మీద ఎంగిలి ముద్దులు పెడతాడు. అబ్బా ఆయుష్ గారు ప్లీజ్ లీవ్ మీ, డోర్ ఓపెన్లోనే ఉంది, ఎవరైనా సడన్ గా వస్తే అస్సలు బాగుండదు, ప్లీజ్ వదలండి. హో అదా నీ ప్రాబ్లం, అయితే డోర్ లాక్ చేస్తాను, కాసేపు మన ఇద్దరం అమ్మా నాన్న ఆట ఆడుకుందాం. నా కర్మరా బాబు అని తనని తానే మనసులో తిట్టుకుంటూ, ఒకరితో ఆడి ఒక ఆటం బాంబు లాంటి పిల్లని కన్నారు, మళ్ళీ నాతో కూడా కనాలని చూస్తున్నాడు ఈ బీస్ట్. అదంత ఈజీ కాదు, కావాలంటే మెంటల్ పాపతో ఆడుకో అని మనసులో అనుకుంటూ, మీకు ఒక టైం అంటూ ఏమీ ఉండదా, ప్లీజ్ వదలండి అని ఆయుష్ నుండి దూరం జరగడానికి గుంజుకుంటూ ఉండగా, ఆయుష్ నీకేదో కొరియర్ వచ్చింది నాన్న అంటూ రూమ్లోకి వచ్చిన వాళ్ళని అలా చూస్తూ నవ్వుతూ వెనక్కి తిరుగుతుంది రాగిణి. రాగిణిని చూడగానే ఆయుష్ అశ్రితను వదలగానే అశ్రిత ఆయుష్ నుండి దూరంగా జరిగి తల వంచుకుని, అంతా ఈ బీస్ట్ వల్లే, ఇప్పుడు ఈ అత్త ఏమనుకుంటుందో ఏంటో, ఛ నా పరువు మొత్తం పోయింది, ఇప్పుడు ఈవిడ ముందు నేను ఎలా తిరగాలి, చెప్తూనే ఉన్నా ఎవరైనా వస్తారు వదలండి అని, విన్నాడా అని ఆయుష్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఆయుష్ కూడా తన బ్లేజర్ అండ్ హెయిర్ సెట్ చేసుకుంటూ, ఏంటి మామ్ ఇలా వచ్చావు అంటూ నార్మల్ వాయిస్తో అడుగుతాడు.
కొడుకు వాయిస్కి ఇటువైపు తిరిగి నీకేదో కొరియర్ వచ్చింది ఆయుష్ అంటూ ఒక బాక్స్ ఆయుష్ చేతిలో పెడుతూ, ఇప్పుడు నువ్వు ఒక్కడివే కాదు ఆయుష్, నీ భార్య కూడా నీతో ఉంటుంది, కొంచెం డోర్ లాక్ చేసుకోండి అని నవ్వుకుంటూ డోర్ లాక్ చేసి వెళ్ళిపోతుంది. అది చూసిన ఆశ్రిత తలను గోడకేసి బాదుకుంటుంది. ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ ఈ వీడియో చూసాక తెలుసు కదా ఏం చేయాలో, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు please. Thank you for watching. Bye.